హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే నేను క్రాస్ కటింగ్ బ్లౌజు ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనము వన్ మీటర్ క్లాత్ లైనింగ్ అయితే తీసుకున్నాను. అయితే ఇది మనకి రెండు టై అంటే టూ టైప్స్ ఉంటాయండి లైనింగ్స్. ఒకటి కొంచెం పాలిస్టర్ కాటన్ కలిసి ఉంటుంది, ఇది ప్యూర్ కాటన్ అనమాట. ప్యూర్ కాటన్ ఎప్పుడైనా పిండుకోవాలి. ఇంకా వేరేది స్టిక్కర్ వచ్చి ఫోల్డింగ్తో వస్తుంది కదా, మనకైతే అది పిండాల్సిన అవసరం ఉండదు. ఇది పిండిన తర్వాత కొంచెం అయితే మనము మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా అంచులు అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఓపెన్ అనేది మనకి ఆపోజిట్లో రావాలి అంచులు, అలా వస్తేనే మనకి హ్యాండ్స్ కట్ చేసుకోనికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏమి రాని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి ఎగ్జాక్ట్లీగా మనకి లెవెన్ ఇంచెస్ అయితే ఉంది. ఇలా ఖర్చుతో సహా పెట్టేశాను నేను ఇక్కడ, అంటే మనము పైన భుజం దగ్గర ఖర్చుతో పెట్టాను ఇలా లెవెన్కి. తర్వాత ఇక్కడ పావు ఇంచుకి ఇక్కడ నేను పైపింగ్ వేస్తాను కాబట్టి ఒక పావు ఇంచు లేదంటే హాఫ్ ఇంచు, మీకు ఎంత మీకు ఈజీ ఎలా ఈజీ అయితే అలా చూసుకోండి. మీకు ఏ విధంగా అర్థమవుతే ఆ విధంగా. అంటే మీకు పట్టి అనుకుంటే వన్ ఇంచు, పైపింగ్ అయితే హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ పైన మనం లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత కింద చంక దగ్గర కూడా సేమ్ అలానే మార్క్ చేసుకొని చంక డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే పెడుతున్నాను. పైన మనకి టూ ఇంచెస్ నుంచి లోత్ అనేది ఇలా తీస్తాను అనమాట. ఇంతేనండి, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు హ్యాండ్స్ అయితే. ఇక్కడ హ్యాండ్ లూజ్కి మార్క్ చేయాలి, చంక లూజ్ దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకొని టక్స్ పెట్టుకుంటే మనకి కుట్టేటప్పుడుగా ఈజీగా ఉంటుంది అనమాట. మళ్ళీ మార్క్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. చూడండి, ఒక టూ ఇంచెస్ క్లాత్ ఉంటే సరిపోతుంది మనకి. ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఈమెకైతే చంక దగ్గర పీసులు అనేటివి ఏం పడకుండా మనం జాయింట్ అయితే చేసుకోవచ్చు ఈజీగా. ఇలా అందరికి ఇలానే ఉంటుందంటే అలా ఏముండదండి. కొంతకి కొంతమందికి హ్యాండ్ లా ఉంటుంది కాబట్టి చంక దగ్గర చంక పిల్లికలు అనేది పడతాయి. ఇక్కడ అవసరం లేదు, మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి హ్యాండ్ లూజ్ దగ్గర చంక దగ్గర ఇలా టక్స్ పెట్టుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. లోతు అనేది నేను మార్క్ చేస్తాను కానీ ఇప్పుడైతే కట్ చేయనండి. లోతు వన్ అండ్ హాఫ్ ఇంచు లేదు టూ ఇంచెస్కి అక్కడ మార్క్ చేసుకొని లోతు అనేది ఇలా తీసేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, ముడత అనేది రాకుండా. నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడు మనం ఒక సైడ్ హ్యాండ్స్ తీసాం కదా, మనకు ఆపోజిట్ సైడ్ అయితే నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు అంచులు అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు, హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా మనకి అంచులు అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. కింద మన క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉంటుంది కదా, ఈ హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్కు కట్ చేసేటప్పుడైనా బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడైనా, ఎందుకంటే మనం లైనింగ్ పిండుతాం కదా, పిండిన తర్వాత ఇది సాగుతుంది క్లాత్.
ఇప్పుడు కింద క్లాత్ కట్ చేసుకున్న తర్వాత మనకు బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, సైజ్ బ్లౌజ్ అయితే ఉల్టా తీస్తున్నాను. ఇలా ఉల్టా తీసేసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా వీప్ కప్ దగ్గర వీప్ కప్ అనేది మన సైడ్ వచ్చేలా విధంగా వేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా కింద చూసుకోవాలి. కింద మనకు ఆ నడుం పట్టి వేసుకోనికి హాఫ్ ఇంచుకు మార్క్ చేసుకోవాలి. తర్వాత ఒక టూ ఇంచెస్ బ్లౌజ్ ఎంత అవుతుందో దానికన్నా ఒక టూ ఇంచెస్ ఎక్స్ ఎక్స్ట్రా పెడతాను నేను. బ్లౌజు అంటే బ్లౌజ్తో చూస్తే ఇలా ఉంటుంది, టేప్తో చూస్తే మనకి వేరేలా ఉంటుంది అనమాట. అంతా ఫా సేమ్ వస్తుంది కటింగ్ అనేది, కాకపోతే మనకు తెలియనికి మాత్రం ఇలా మార్క్ చేసుకోవాలి. కింద నడుం పట్టి దగ్గర మనం మార్క్ చేసాం కదా, అలాగే షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా లాగి పట్టుకుంటే మనకి హైట్ బ్లౌజ్ హైట్ ఎంత ఉందనేది తెలిసిపోతుంది. ఇలా బ్లౌజు హైట్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉందండి. ఇలా మార్క్ చేసుకోవాలి కరెక్ట్గా. మనకి షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ పెట్టాను. త్రీ పాయింట్ త్రీ లైన్స్ అయితే షోల్డర్ పెట్టి ఒక టూ పాయింట్ టూ లైన్స్ మాత్రం నెక్ పెట్టాను. కింద డీప్ నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్, అంటే ఇంకొక త్రీ లైన్స్ కింద వచ్చేసరికి పెంచిన అనమాట. ఎందుకంటే పైన కొంచెం మనకు భుజాలు జారకుండా ఉంటాయి తగ్గించుకుంటే, కింద వచ్చేసరికి కొంచెం డీప్గా ఉండాలి. ఇక్కడ చంక దగ్గర ఫైవ్ అండ్ హాఫ్, చంక డౌన్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ మార్క్ చేసుకొని ఇందులో వన్ ఇంచ్ అయితే లోతు తీస్తాను నేను. ఇలా చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. అంటే ఇంత ముందుకు మాకు అస్సలు రాదు అనుకున్న వాళ్ళు కూడా ఈ కటింగ్ చూసి ఈజీగా నేర్చుకోవచ్చు. ఇది ఎందుకంటే ఒక హాఫ్ ఇంచు మనం జాయిన్ చేసాం కదండి, అది వదులుకొని ఇక్కడ చూడండి చంకలూజ్ దగ్గర మార్క్ చేసాం కదా, అలాగే చెస్ట్ చెస్ట్ పాయింట్ కూడా కరెక్ట్గా కలిసిపోయింది మనకి. చంకలూజ్కి చెస్ట్ పాయింట్కి ఇలా కలిసిపోవాలి, కరెక్ట్గా వచ్చేసాను అనమాట ఫిట్టింగ్ అనేది. తర్వాత ఇప్పుడు మీకు ఇందాక చూపించాను కదా, టూ ఇంచెస్కి లైన్ మార్క్ చేసాం కదా, ఇప్పుడు నడుము అనేది ఫిట్టింగ్ ఎంతవరకు ఉందనేది చూసుకోవాలి. చూడండి కరెక్ట్గా నడుము ఫిట్టింగ్ ఇంతవరకు వచ్చింది కదా. అప్పుడు ఒక వన్ ఇంచు మనకి డాట్స్కి టూ ఇంచెస్ ఖర్చు కోసం నేను పెట్టింది కరెక్ట్గా మనకి సెట్ అయిపోయింది. చూసారా, టేప్తోనైనా అంతే ఉంటుంది, మనకి బ్లౌజ్తోనైనా అంతే వస్తుందండి. ఇప్పుడు అంతే బ్యాక్ పార్ట్ అనేది ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. వీప్ కప్ అనేది కొంతమందికి ఫోర్ ఇంచెస్ ఉంటుంది, కొంతమందికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుందండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ రౌండ్ అనేది ఇప్పుడు మనం పెడుతున్నాం కానీ మనకి ఏ నెక్ అంటే ఆ నెక్ ఆ టూ అండ్ హాఫ్లోనే పెట్టుకోవచ్చు.
ఇలా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగానే మనం కటింగ్ అనేది చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే మనము క్రాస్గా వేసుకోవాలండి. స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అంటే స్ట్రైట్గా వేసుకోవాలి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి నేను ఇలా క్రాస్గా వేసాను. ఈ అంచులు అనేది మనకు ఆపోజిట్లో వచ్చి ఈ విధంగా వేసుకుంటే మనము బ్యాక్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్ చాలా మంచిగా వస్తుందంట, చాలా బాగా వస్తుందండి ఈజీగా. అంటే క్రాస్ కటింగ్ మనకు మెయిన్ అనమాట బ్లౌజ్ అనేది. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదులుకొని అక్కడ నుంచి ఫ్రంట్ నెక్, మనకు ముందు భాగం నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ అనేది ఇలా మా ఈజీగా మార్క్ చేసుకోవాలి. చూ చూడండి ఇక్కడ నాలుగు హుక్స్ల వరకు మార్క్ చేశాను కదా ఫ్రంట్ సైడు. అలాగే షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు, అలాగే ఇక్కడ సైడ్ దగ్గర జాయింట్ల వరకు షేప్ పట్టి ఎంతవరకు ఉందో అంతవరకు ఈ త్రీ పాయింట్స్ నెక్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ త్రీ పాయింట్స్ ఇలా కలుపుకోవాలి. హుక్స్ పట్టి దగ్గర నాలుగు హుక్స్ల వరకు మాత్రమే నేను మార్క్ చేశానండి. తర్వాత ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కూడా చాలా జాగ్రత్తగా కట్ చేయాలి కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా షేప్ అనేది కరెక్ట్గా రాదు. కటింగ్లోనూ ఉంటుంది, కుట్టేటప్పుడు కూడా ఉంటుందండి, మన స్టిచ్చింగ్లోనూ కూడా ఉంటుంది. ఇప్పుడు డాట్స్ ఎలాగ వేసుకోవాలో చూడండి. ఇక్కడ చెస్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది ఆమెకి, అందుకని చెప్పి మనం చెస్ట్ హెవీ ఉన్న వాళ్ళకి తక్కువగా ఉన్న వాళ్ళకి ఎలా పెట్టుకోవాలనేది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ అంటే షోల్డర్కి స్ట్రైట్గా వేసుకోవాలి డాట్, మెయిన్ డాట్. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి తక్కువ పెడుతున్నాను నేను, అంటే ఈ సెంటర్ నుంచి మనం టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ వన్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు, అలాగే పొడవు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా ఇలా పెట్టేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇంతకన్నా ఎక్కువ పెడితే అస్సలు బాగుండదండి ఆమెకి. అలాగే ఈ డాట్కి స్ట్రైట్గా చంక దగ్గర డాట్ వేయాలి. ఈ చంక దగ్గర డాట్ వచ్చేసి మనకి త్రీ అండ్ హాఫ్ ఉండాలి. అలాగే కింద హుక్స్ పట్టి కాజాపట్టి దగ్గర కింది నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఆ డాట్ అనేది వేసుకోవాలి. ఈ త్రీ పాయింట్స్ కలుపుకుంటే మనకు సర్కిల్ అనేది ఈజీగా వస్తుందండి. ఇక్కడ లోత్ అనేది కూడా చూడండి, ఇలా తీసుకోవాలి లోత్ అనేది ఫ్రంట్ సైడ్. చూసారా, మీకైతే చాలా ఈజీగానే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇంకేమన్నా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ షేప్ పట్టి కూడా ఎలా ఈజీగా తీసుకోవాలో చూడండి. షేప్ పట్టి పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇక్కడ మధ్య డౌన్ ఉంటుంది కదా, అది టూ అండ్ హాఫ్. ఈ లాస్ట్కి వచ్చేసరికి పావు తక్కువ మూడు. మొత్తం ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకున్నారంటే ఎవరికైనా సరిపోతుందండి. ఈ షేప్ పట్టి అనేది మనకి ఈజీగా ఏ సైజ్ వారికైనా కూడా కట్ చేసుకోవచ్చు.
చూసారు కదా, మనం బ్లౌజ్ కటింగ్ అనేది ఎంత ఈజీగా ఎంత సింపుల్గా చూపించానో. ఇంకేమన్నా మీకు అర్థం కాకుంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీకు రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళకైనా ఈజీగా అర్థమయ్యే విధంగా నేను చెప్తాను.